Welcome back to the my YouTube channel Vithoba creations. పంచభూత లింగాలలో ఒకటైన అరుణాచల దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అయితే పౌర్ణమి రోజునే గిరి ప్రదక్షిణం ఎందుకు చేయాలి, అందుకు గల కారణాలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం లేదా అన్నమలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన పాపాలను తొలగించునది అని అర్థం. అదే తమిళంలో అయితే తిరువన్నామలై అని అంటారు. శివభక్తులు తిరువన్నామలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచలం ఒకటి. అరుణాచల క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయాలలో నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, అన్యలోకవాసులు కూడా వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి ప్రదక్షిణం చేస్తారు. ఈ గిరి అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన సాక్షాత్తు శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసినట్టేనని భక్తుల నమ్మకం. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణం చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది భక్తుల విశ్వాసం. అరుణాచలం గిరి ప్రదక్షిణం చేసే వారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెలలో గిరి ప్రదక్షిణం చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది భక్తులు విశ్వసిస్తారు. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మీరు Subscribe చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.